నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానో లేదో మా ఫ్రెండ్స్లో కొంతమంది ఛానల్ చూసి నన్ను చక్కగా ఎంకరేజ్ చేసి ఇంకా మంచి మంచి టిప్స్ కూడా ఇచ్చారు.
నా
నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు అని అయితే చెప్పారు. నిజంగా నేను పెట్టాను కానీ ఛానల్ సక్సెస్ అవుతానో లేదో నాకే తెలీదు. కానీ వాళ్ళు చెప్పిన మాటలు విన్నప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇలాంటి ఫ్రెండ్స్ కొంతమంది ఉంటే ఇంకొక కొంతమంది ఉంటారు. వాళ్ళ పని ఏంటంటే పైకి ఎదుగుతుంటే ఎలా కిందకి లాగాలా అని చూస్తారు.
ఒక
ఫ్రెండ్స్లోనే కాదు, రిలేషన్లో అన్ని చోట్ల ఇలాంటి వాళ్ళు ఉంటూనే ఉంటారు.
సరే
సర్లే కానీ మా లైఫ్లో కూడా కొన్ని horror స్టోరీస్ అయితే ఉన్నాయి. మా స్టోరీస్ని కూడా వీడియో చేయన్నారు. మీరు అడగకపోవడం నేను చేయకపోవడమా?
మా ఫ్రెండ్స్
ఈ మాట చెప్పగానే నాకు 1000 ఏనుగుల బలం వచ్చింది. ఎందుకంటే మన ఫ్రెండ్స్లో ఉన్న రియల్ లైఫ్ స్టోరీస్ని షేర్ చేయటం కంటే అంతకు మించిన హ్యాపీనెస్ ఇంకోటి ఉండదు కదా. మరి మీ లైఫ్లో కూడా ఇలాంటి horror స్టోరీస్ ఏమైనా ఉంటే కమెంట్స్లో షేర్ చేయండి.
ఇంకా
ఇంకా నెక్స్ట్ డే నుండి మా ఫ్రెండ్స్కి జరిగిన horror స్టోరీస్ని అయితే షేర్ చేస్తాను. మరి మీ లైఫ్లో కూడా ఇలాంటి సపోర్ట్ చేసే మంచి ఫ్రెండ్స్ ఉన్నారా?
మరి.
కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.